జై శ్రీరామ. రామాయణం వినండి లేదా పారాయణం చేయండి. శ్రీమద్ రామాయణంలోని అరవై ఏడవ సర్గంలోకి ప్రవేశించాము. యుక్త వయస్కురాలైన సీతాదేవికి జనక మహారాజు వివాహం చేయాలని నిర్ణయించుకున్నాడు. ఆయన ఇంట్లో ఉన్నటువంటి శివధనుస్సును ఎవరైతే ఎక్కువ పెడతారో వారికి తన కూతుర్నిచ్చి వివాహం చేస్తానని జనక మహారాజు ప్రకటించారు. సీతాదేవిని వివాహం చేసుకోవటానికని చాలామంది రాజకుమారులు మిథిలా నగరానికి వచ్చి వింటిని సంధింపలేక విఫలురై ఇంటి ముఖం పట్టారు. ఈ తరుణంలో రామలక్ష్మణులు అక్కడికి వచ్చారు. విశ్వామిత్ర మహర్షి కోరికపై జనక మహారాజు ఆ శివధనస్సును రామలక్ష్మణులకి చూపించారు. అప్పుడు ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. జనకస్య వచ శ్రుత్వా విశ్వామిత్రో మహాముని ధనుర్దర్శయ రామాయ ఇతి హోవాచ పార్థివం. విశ్వామిత్ర మహాముని జనక మహారాజు మాటలు విని ఆ మహారాజుతో అన్నాడు, రామలక్ష్మణులకు ఆ శివధనుస్సును చూపించండి అని చెప్పేసి. తతస్స రాజా జనక సమంతాన్ వ్యాధిదేశ ధనురానీయతాం దివ్యం గంధమాల్య విభూషితం. అనంతరం ఆ జనక మహారాజు గంధ పుష్పమాలలతో చక్కగా అలంకృతమై ఉన్న దివ్య ధనస్సును ఇక్కడికి తీసుకురండి అంటూ కార్యదక్షులైన మంత్రులను ఆదేశించాడు. జనకేన సమాధిస్థాః సచివాః ప్రావిశన్ పురీం తద్దనుః పురతః కృత్వా నిర్జగ్ముః పార్థివాగ్మయాం. నృణాం శతాని పంచాశత్ వ్యాయతానాం మహాత్మనాం మంజూషాం అష్టచక్రాం తాం సమూహుస్తే కథం చన. ఆ మంత్రులు జనక మహారాజు ఆదేశాల ప్రకారం ధనస్సును భద్రపరిచిన ప్రదేశానికి వెళ్ళారు. ఆ తర్వాత రాజు ఆజ్ఞాపించిన విధంగానే ఆ ధనుస్సును ముందుంచుకుని బయటకు వచ్చారు. బలిష్ఠులు దీర్ఘకాయులు అయినటువంటి ఐదు వేల మంది పురుషులు ఎనిమిది చక్రములు గల వాహనంపై ఆ ధనుఃపేటికను మిక్కిలి శ్రమతో ఎట్టకేలకు లాక్కొని వచ్చారు. తామాదాయ మంజూషాం ఆయసీం యత్ర తద్ధనుః. శురూపం తే జనకం ఊచుర్నృపతి మంత్రిణః. ఆ రాజుగారి మంత్రులు ధనస్సును భద్రపరిచిన ఇనుప పేటికను తీసుకువచ్చి దైవతుల్యుడైన జనక మహారాజుతో ఇలా అన్నారు. ఇదం ధనుర్వరం రాజన్ పూజితం సర్వరాజభిః మిథిలాధిప రాజేంద్ర దర్శనీయం యదిచ్చసి. ఓ మహారాజా, ఈ శ్రేష్టమైన ధనస్సు మహామహులైన రాజులందరి నుండి పూజలను అందుకుంది. మిథిలాధిప రాజేంద్ర, మీరు అభిలషించినట్లు శ్రీరామునకు చూపదగిన ధనస్సు ఇదియే అని అన్నారు ఆ మంత్రులు. తేషాం నృపోవచః శ్రుత్వా కృతాంజలిరభాషత విశ్వామిత్రం మహాత్మానం తౌ చోభౌ రామలక్ష్మణౌ. వారి మాటలను విని జనకుడు అంజలి ఘటించి మహాత్ముడైన విశ్వామిత్రునితోనూ రామలక్ష్మణులు ఇరువురితోనూ ఇలా అంటూ ఉన్నాడు. ఇదం ధనుర్వరం బ్రహ్మన్ జనకైరభిపూజితం రాజభిచ్చ మహావీర్యై అశక్త్యై పూరితుం పురా నైతత్తు సురగణా సర్వే ఆసురా న చ రాక్షసాః గంధర్వయక్ష ప్రవరా సకిన్నరమహోరగాః క్వ గతిర్మానుషాణాం తు ధనుషోऽస్య ప్రపూరణే ఆరోపణే సమాయోగే వేపనే తోలనే అపి వా తదేతద్ధనుషాం శ్రేష్టం ఆనీతం మునిపుంగవ దర్శయైతన్మహాభాగ అనయో రాజపుత్రయో. జనక మహారాజు చెప్తూ ఉన్నాడు, ఓ బ్రహ్మర్షి, మా పూర్వీకులైన మహారాజులంతా పూజిస్తూ వచ్చిన దివ్య ధనువిధి. సీతాదేవిని వివాహం చేసుకోవాలని అనుకున్నటువంటి రాజులంతా ఈ మహాధనస్సును ఎక్కుపెట్టలేక చతికిలబడ్డారు. ఈ శివధనస్సును వంచుటకును, అల్లెత్రాడును కూర్చుటకును, బాణమును సంధించుటకును, అల్లెత్రాడును లాగుటకును, కనీసం దానిని ఎత్తుటకైనను సమస్త దేవతలు కానీ, అసురులు కానీ, రాక్షసులు కానీ, అగ్రశ్రేణికి చెందిన గంధర్వులు, యక్షులు, కిన్నెరలు, నాగులు కానీ సమర్థులు కాలేకపోయారు. ఇక సామాన్యులైన మానవుల విషయం చెప్పేదేముంటుంది? మహాత్ముడైన ఓ మునీశ్వర, అట్టి మహాశక్తివంతమైన ధనుస్సు ఇక్కడికి చేర్చబడినది. ఈ రాజపుత్రులకు దీనిని చూపించండి అని చెప్పేసి జనక మహారాజు అన్నాడు విశ్వామిత్రుడితో. విశ్వామిత్రస్తు ధర్మాత్మా శ్రుత్వా జనక భాషితం వత్స రామధనుః పశ్య ఇతి రాఘవమబ్రవీతు. ధర్మాత్ముడైన విశ్వామిత్రుడు జనక మహారాజుని మాటలు విని, నాయనా రామ, ఈ ధనస్సును చూడు అని రాముడితో అన్నాడు. బ్రహ్మర్షేర్వచనాద్రామో యత్ర తిష్టతి తద్దనుః మంజూషాం తాం అపావృత్య దృష్ట్వా ధనురదాబ్రవీతు. అంతట శ్రీరాముడు విశ్వామిత్ర మహర్షి ఆదేశానుసారం ఆ ధనుస్సును భద్రపరిచిన పేటికను తెరిచి ధనువును చూసి ఇలా అన్నాడు. ఇదం ధనుర్వరం బ్రహ్మన్ సంపృశామీహ పాణినా యత్నవాం చ భవిష్యామి తోలనే పూరణే అపి వా బాణమిత్యేవ తం రాజా మునిచ్చ సమభాషత. ఓ బ్రహ్మర్షి, ఇప్పుడే ఈ మహాధనుసును చేత్తో తాకి చూస్తాను, దాన్ని పైకెత్తి అల్లెత్తులను సంధించటానికి పూనుకుంటాను. అందుకు జనక మహారాజు విశ్వామిత్రుడు సరే అని పలికారు. లీలయా సధనుర్మధ్యే జగ్రాహ వచనాన్మునేః పశ్యతాం నృసహస్రాణాం బహూనాం రఘునందనః ఆరోపయిత్వా ధర్మాత్మా పూరయామాస తద్దనుః తద్బభంజ ధనుర్మధ్యే నరశ్రేష్ఠో మాయచాః తస్య శబ్దో మహానాసీత్తు నిర్ఘాత సమనిస్వనః. అంతటా శ్రీరాముడు వేల కొలది సదస్యులు చూస్తూ ఉండగా ముని ఆజ్ఞను అనుసరించి ధనస్సు మధ్య భాగమును అవలీలగా పట్టుకున్నాడు. ధనుర్విద్యా కుశలుడు మహాశక్తివంతుడు అయిన శ్రీరాముని కరస్పర్శ మాత్రముననే ఆ ధనస్సు వంగింది. అప్పుడు ఆ నరశ్రేష్ఠుడు వింటి నారిని సంధించి దానిని ఆకర్ణాంతము లాగాడు. వెంటనే ఆ విల్లు పెళ్ళున విరిగిపోయింది. ఆ ధనుర్భంగ ధ్వని పిడుగుపాటు వలె భయంకరంగా ఉంది. భూమి కంపచ్చ సుమహాన్ సర్వతస్యేవ దీర్యతః నిషేతుశ్చ నరా సర్వే తేన శబ్దేన మోహితాః వర్జయిత్వా మునివరం రాజానం తౌ చ రాఘవౌ. పర్వతాలు బ్రద్దలైనట్లు వినిపించింది, భూమి కంపించింది. విశ్వామిత్ర మహర్షి, జనక మహారాజు, నరోత్తములైన రామలక్ష్మణులు తప్ప మిగిలిన వారంతా కూడా ఆ మహాధ్వనికి మూర్ఛపోయారు. ప్రత్యాస్వస్తే జనే తస్మిన్ రాజా విగత స్వాధ్వస ఉవాచ ప్రాంజలిర్వాక్యం వాక్యజ్ఞో ముని పుంగవం. కొంతసేపటికి ఆ జనులంతా మూర్ఛ నుండి తేరుకున్నారు. శ్రీరాముడు శివధనుస్సును ఎక్కుపెట్టునో లేదో, అతడు తనకు అల్లుడవుతాడో లేదో అని కలవరపడుతున్న జనకుని యొక్క మనస్సు కుదుటపడింది. ఆ తర్వాత వాక్చిత్రుడైన ఆ జనక మహారాజు అంజలి ఘటించి విశ్వామిత్రునితో ఏమని అంటూ ఉన్నాడంటే, భగవన్ దృష్టవీర్యో మే రామో దశరథాత్మజ అత్యద్భుతమచింత్యం చ న తర్కితమిదం మయా జనకానాం కులే కీర్తిం ఆహరిష్యతి మే సుతా సీతా భర్తారమాసాద్య రామం దశరథాత్మజం మమ సత్యా ప్రతిజ్ఞా చ వీర్యశుల్కేతి కౌశిక సీతా ప్రాణైర్బహుమతా దేయా రామాయ మే సుత. ఓ మహాత్మా, దశరథుని కుమారుడైన శ్రీరాముని దివ్య పరాక్రమమును ప్రత్యక్షంగా చూశాను. ఇది అత్యద్భుతమైనది, ఊహలకు అందనిది. ఇలా జరుగునని నేను మాత్రం భావించలేదు. అయోనిధి అయిన నా కూతురు సీత దశరథుని కుమారుడు రూపగుణ సంపన్నుడైన శ్రీరాముని భర్తగా పొంది మా వంశ కీర్తి ప్రతిష్టలను ఇనుమడింప చేయగలదు, మా వంశమునే తరింప చేయగలదు అని అన్నాడు జనక మహారాజు. ఓ కౌశిక, పరాక్రమవంతునికే సీత భార్య అవుతుంది. ఆ విధంగా తన ప్రతిజ్ఞ నెరవేరింది అని చెప్పేసి తన కూతురు తనకు ప్రాణముల కంటే మిన్నైనది అని చెప్పి ఆ సీతమ్మ శ్రీరామునికే ఇయ్యదగినదని చెప్పేసి జనక మహారాజు విశ్వామిత్రుడు వద్ద వివరించాడు. భవతో అనుమతే బ్రహ్మన్ శీఘ్రం గచ్చంతు మంత్రిణః మమ కౌశిక భద్రం తే అయోధ్యాం త్వరితారథైః.
ఓ బ్రహ్మర్షి, మీ అనుమతితో నా మంత్రులు రథములపై శీఘ్రంగా అయోధ్య నగరానికి వెళతారు. దీనివలన మీ కీర్తి కాంతులు వెల్లి విరుస్తాయి అన్నాడు జనక మహారాజు. రాజానం ప్రసృతైర్వాక్యై ఆనయంతు పురం మమ ప్రదానం వీర్యశుల్కాయా కథయంతు చ సర్వశః. వారు వీర్యశుల్క అయినటువంటి సీతాదేవి పరిణయ వృత్తాంతాన్ని వినమ్ర వచనములతో దశరథ మహారాజు గారికి పూసగుచ్చినట్లు తెలిపి చక్కగా ఆహ్వానించి ఆ ప్రభువును మా మిథిలా నగరానికి తీసుకుని వస్తారని చెప్పి జనక మహారాజు చెప్పాడు. మునిగుప్తౌ చ కాకుత్సా కథయంతు నృపాయ వై ప్రీయమాణం తు రాజానం ఆనయంతు సుశీఘ్రగా. మునీశ్వరులైన మీ యొక్క రక్షణలో ఉన్నటువంటి రామలక్ష్మణులను గూర్చి ఆ మహారాజునకు వివరించి సంతృప్తిపరిచి దశరథ మహారాజును తీసుకుని వస్తారని చెప్పాడు జనక మహారాజు. కౌశికస్య తథేత్యాహ రాజా చాభాష్య మంత్రిణః అయోధ్యాం ప్రేషయామాస ధర్మాత్మా కృత శాసనాన్ యథావృత్తం సమాఖ్యాతుం ఆనేతుం చ నృపం తదా. కౌశికుడు అందుకు తన ఆమోదాన్ని తెలిపాడు. అంతటి జనక మహారాజు మంత్రులను పిలిపించాడు. ధర్మాత్ముడైన ఆ రాజు వారికి శుభాహ్వాన పత్రికలను అందజేశాడు. జరిగిన వృత్తాంతాన్ని అంతటినీ దశరథ మహారాజుకు వివరించుటకను వారిని తీసుకుని వచ్చేందుకు మంత్రులను అయోధ్యకు పంపించాడు జనక మహారాజు. జై శ్రీరామ. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి బాలకాండంలో అరవై ఏడవ సర్గంలో ఇరవై ఏడు శ్లోకాల గురించి తెలుసుకున్నాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.